చేస్తున్నావు నిత్య? ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నావు? మందు పట్టిస్తున్నావా? ఏమైంది?
బాబుంది.
కాలుకి అబ్బయిందా? ఆడైంది మా? ఆ కాలుకైందా? ఆడైందా?
ఈ బాబుని.
ఈ పక్క కూడా అయిందా? అయ్యో చిట్టోడా, పట్టించుకో పట్టించుకో. ఎట్లా పట్టించుకుంటావు?
ఈ
తీసియలా?
మన అవ్వని.
అయిపోయిందా?
అప్పండి.
అబ్బాయిందా? పట్టించుకో మరి. నాకు పట్టిస్తావా? నాకు అబ్బాయింది మా.
నా బాబున్నాగి.
అది పట్టించుకోవాలని ఎవరు చెప్పినారు?
అవనాగి బండి.
నీకు అబ్బాయిందా? అది పట్టించుకోవాలని ఎవరు చెప్పినారు నీకు?
డాడీ బాబుని పెట్టాయి.
డాడీ చెప్పినాడా? డాడీ ఎప్పుడు చెప్పాడు?
డాడీ అప్పండి. డాడీ బాబుని.
అవునా? డాడీకి కూడా అబ్బాయిందా? అవునా? ఎక్కడైంది అబ్బు డాడీకి? ఆడైందా? అయ్యో, నోట్లో పెట్టుకోవద్దు. సరే, అమ్మమ్మ ఊరికి పోలేదా నిత్య నువ్వు? ఎందుకు పోలేదు? ఆడుందా అమ్మమ్మ?
అమ్మమ్మ.
ఆడుందా? షాపింగ్కి పోదామా? షాపింగ్కి పోదామా?
భయం.
పోదామా?
భయం.
ఏం తెచ్చుకుందాం షాపింగ్లో?
I can.
ఎవరెవరు పోదాం? తాతను పిలిచి పోదామా షాపింగ్కి? వద్దా? ఎందుకు వద్దు తాత?
తాత.
ఎందుకు వద్దుమా? మరి ఎవరిని పిలిచిపోదాం షాపింగ్కి?
అప్పండి.
కాదు, షాపింగ్కి ఎవరిని పిలిచిపోదాం? షాప్ తాతనే?
తాత.
తాత వద్దన్నావు కదా ఇందాక. నిత్య, తాత వద్దన్నావు కదమ్మా షాపింగ్కి. మరి డబ్బులు ఎవరు ఇస్తారు మనకి షాపింగ్కి? నిత్య, తగ్గిపోయింది అబ్బు, మందు పట్టిస్తున్నావు కదా. చూడు చూడు చూడు, అమ్మా అమ్మా, ఏంటి నిత్య ఇది? కవ్వు కూడా అబ్బయిందా? కవ్వు కూడా అబ్బయిందా? వేసి రుద్దుతున్నావు. తలకు తగిలిందా కవ్వుకి? తగిలిందా? అవునా? తిక్కు తిక్కు, బాగా తిక్కు. ఏడుస్తుందా కవ్వు? ఎట్లా ఏడుస్తుంది? గట్టిగా చెప్పు.
మనవచ్చి. మనవచ్చి.
మందు పట్టియాలా? పట్టి, నువ్వు పట్టిస్తున్నావు దానికి. ఏమని ఏడుస్తుంది కవ్వు? నిత్య అబ్బాయిందని ఏడుస్తుందే? నిత్య మందు పట్టి నాకు అంటుంది అది కూడా.
అక్క
నిత్య, ఇదేంటి?
అంత అంత
ఏంటిది?
అంత
ఏంటి అంట?
అంతే.
ఇదేంటి, కవ్వా ర్యాబిటా? ర్యాబిటా? ర్యాబిట్ అని ఎవరు చెప్పారు? అది కవ్వుమా? ఏం చేస్తున్నావు నువ్వు ఇప్పుడు? లే లే, సిట్ రైట్ కూర్చో, నీటికి కూర్చో, నీట్గా కూర్చో, నీట్గా కూర్చో. కవ్వు కబ్బయిందా? ఎవరు చెప్పారు కవ్వు కబ్బయిందని? అవునా? ఏడుస్తుందా కవ్వు? ఎట్లా ఏడుస్తుంది? ఎట్లా ఏడుస్తుంది చెప్పు ఒకసారి. అట్లా అంటుందా? ఏంటది? ఏడుస్తుందా? ఏమని ఏడుస్తుంది? అట్లా అంటుందా? మరి మందు పట్టించావా? పట్టించావా? దీనికి పట్టించావా? దీనికి పట్టించావా? మరి దానికి అబ్బైంది కదా, మరి దానికి ఎవరు పట్టిస్తారు? అవునా? ఇంకేంటి నిత్య, బజ్జుంటావా? బజ్జుంటావా? నోట్లో వెళ్తి బయటికి తీ. ఏం చేస్తున్నావు? అయ్యి ఏంటది? ఎక్సర్సైజా? ఎక్సర్సైజా? ఎవరు చెప్పారు ఎక్సర్సైజ్ అదని? ఏంటది నిత్య? సెంటా? ఎందుకు తీసుకున్నావు? సెంటా? ఓకే, పర్ఫ్యూమ్ అనాలి. ఎందుకు నీకు అది? బాడీకి పట్టించుకుంటావా? ఎట్లా పట్టించుకుంటావు నిత్య? ఎట్లా పట్టించుకుంటావు చూపి, ఎట్లా పట్టించుకుంటావు? అట్లా పట్టించుకుంటావా? అన్నీ ఆడే పట్టించుకుంటావా నువ్వు? ఏం చేయాలా? తీయాలా? ఎందుకు? ఎట్లా కొట్టుకుంటారు దాన్ని? ఎట్లా పట్టించుకుంటారు? అవునా?
ఏమొస్తుంది? నోట్లో పెట్టుకోకూడదు, నోట్లో పెట్టుకోకూడదు నిత్య. అయ్యో మరి ఎట్లా? అందుకే అది యూజ్ చేయకూడదు ఇక్కడితే. ఏమా మమ్మీకి ఇచ్చేసేయి, మమ్మీకి ఇచ్చేసేయి. లైట్ పడిందా? ఆఫ్ చేసావు, ఆన్ అయింది లైట్. ఏం చేసావు? ఏం చేసావు? లైట్ ఆఫ్ చేయొద్దు. నువ్వేనా? అవునా? వేసినావా? లైట్ వేసావా? ఏంది ఫ్యాన్ తిరుగుతుంది. నువ్వు ఫ్యాన్ వేసావు. ఎందుకు సారికి వేస్తున్నావు, ఆఫ్ చేస్తున్నావు? కాదు, ఎందుకు సారికి వేస్తున్నావు, ఆఫ్ చేస్తున్నావు? నిత్య, ఎందుకది? ఎందుకది? షాపింగ్కి పోదామా? షాపింగ్ పోదామని బ్యాగ్ తీసుకున్నావా? మరి డబ్బులు ఉన్నాయా దాంట్లో? ఉన్నాయా? ఎవరు పెట్టినారు? ఎవరు పెట్టినారు డబ్బులు? డాడీ పెట్టినాడా? అయితే మరి పోదామా షాపింగ్కి? పోదామా? నాకు డ్రెస్ తీసిస్తావమ్మా? తీసిస్తావా? ఎన్ని తీసిస్తావు? ఎన్ని? ఒకటే. ఒక్క డ్రెస్ తీసిస్తావా? మూడు తీసిస్తావా? ఓకేమా, thank you మా. మరి పోదామా షాపింగ్కి? ఎవరు పిలిచిపోతారు మనల్ని షాపింగ్కి? నిత్య, ఏం చూస్తున్నావు బ్యాగ్లో? అమౌంట్ ఉందా లేదని చూస్తున్నావా? డాడీ పెట్టాడన్నావు కదా, ఉందా మరి అమౌంటు? ఉన్నాయా? ఎంత పెట్టాడు? ఎంత పెట్టాడు డాడీ? చెప్పు, ఎంత పెట్టాడు?
మరి పోదామా? మరి నేను రెడీ అయ్యాను, నువ్వు వేసుకుంటే ఇంకా వెళ్దాం షాపింగ్కి. ఓకే.
Bye.
ఆ? మరి లే, నువ్వే వేసుకున్నావు కదా షాపింగ్ పోదామని, మరి లే పోదాం.
అక్క
ఉమ్? అట్లా కాదు మాది వేసుకోవాల్సింది, అట్లా వేసుకోవాలా. కరెక్ట్గా వేసుకో. నేను వేస్తున్నా అట్లా అట్లా వేసుకోవాలా? Very good. ఎవరెవరు పోదాం షాపింగ్కి నిత్య? నాకు డ్రెస్ తీసిస్తావు కదా? డాడీకి ఏం తీసిస్తావు? డాడీకి తాతకి తీసిస్తావా? ఏం తీసిస్తావు? అవ్వకు కూడా తీసిస్తావా? అమ్మో అన్ని డబ్బులు ఉన్నాయి నిత్య నీ దగ్గర, చాలా ఉన్నాయా? అమ్మో అన్నీ ఉన్నాయా? ఎట్లా వచ్చాయి నిత్య నీకు దగ్గర అన్నీ? చెట్టు ఉందా నీ దగ్గర? మనీ చెట్టు ఉందా? ఉందా?